చేరగా మెదిలినాడు. ఒరే అద్దాల మేడ చేరినాడు చిన్నగిరెడ్డి, అద్దాల మేడ చేరినాడు. ఒరే కొలువు సావిడి చేరినాడు చిన్నగిరెడ్డి, ఆ కొలువు సావిడి చేరినాడు.
మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. చల్లగరావయ్యా కృష్ణ, మెల్లగరావయ్యా. గోపాల పాలంకి మడుగులోన పాల సర్పము మెడల పైన నాట్యమాడితివా కృష్ణ, నటన చేసితివా. చల్లగరావయ్యా కృష్ణ, మెల్లగరావయ్యా. ఆహా మురళి మోకన గరుడ వాకన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. చల్లగరావయ్యా కృష్ణ, మెల్లగరావయ్యా. జై లక్ష్మీ రమణ గోవిందో.
అదేవిధంగా మరపల్లి గ్రామస్తులకు మరొకసారి కళాబంధములు. నేటి శుభతిరటానికి ముఖ్య కారకులు గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి వెంకటరమణ గారి ఆత్మశాంతి కొరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలనాడు కొండమ్మదేవి దేవాను దేవతలకు పూజ చేసినటువంటి మహామంగళాతట సభలేకుతున్నది. భక్తాదులు పసుపు కుంకుమ తీసుకొని మీకు తోచినటువంటి కానుకలు సమర్పించవలసిందిగా మరి మరి కోరుకుంటున్నాం. రే బాబు.
అధికారమున గోయిందో వరముల కట్ల పండుకున్నది శీలమ్మ కొండమ్మ. ఉత్తగా మెక్కుంటారు నా చేతుల అమ్మ దేవి కొండమ్మ. ఏమైనా ప్రణీతగా నీళ్ళ చేస్తాండవా?
గోవింద దిగిరారా దిగి రారస్వామి దియానందనుడా, అయ్యో దియానందనుడా. గోవింద ఎండి చరమాన్ని కలిగిన వాడా ఓ వెంకటేశ,
ఏమన్నా పుక్కుందాడా?
ఓ శ్రీనివాస. గోవింద పచ్చ చరమాన్ని కలిగిన వాడా పరమాత్మ రూప, స్వామి పరమాత్మ రూప. గోవింద నిజముగా నిన్నే నమ్మినానన్న అరణీల వరణ, స్వామి అరణీల వరణ. గోవింద వారద వైకుంఠ నివాస ఓ శ్రీనివాస, అయ్యో ఓ దేవా దేవా. కరుణించి కాపాడవేర గరుడాద్రివాస ఓ శ్రీనివాస వైకుంఠవాస హితజన పరిపాల నారాయణ.
దీనవనని దివ్య స్వరూపమా నీపై మోహము వైరము కూడి ఏ పరమేశ ఎటు చూసినాను రూపమే కాదాలో కేశ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ. పాపాత్ముల మధ్య పలికింపరుగా నీపై మోహము వైరము కూడి హరే హే నారాయణ ఎటు చూసినాను రూపమే కాదా లోకేశ నారాయణ శ్రీమన్నా. స్వామి మదిలేటే గాలి గోపురం ఎక్కినాడు రా గణమద్దులేటి స్వామి మదిలేటి. గణ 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 కంట వాంచనే గణమద్దులేటి స్వామి మదిలేటి. నా గజ్జలాంటి యో పాదముతో నా గల్లన వస్తాడు గణమద్దులి. నా ముత్యము లాంటి పాదముతో నా ముందుకు వస్తాడు గణమద్దులి. నా కోర్ర మీసములు కలిగిన వాడే గణమద్దులేటి స్వామి మదిలేటి. నా గాలి గోపురం ఎక్కినాడు రా గణమద్దులేటి స్వామి మదిలేటి. నా భక్తురాలు కొండమ్మను రామ కనరా రాజు గణమతులి. నా భక్తురాలు కొండమ్మ చెంతకు తరలి వచ్చాడు గణమతులి. అయ్యో ఓ
దేవా దేవా. పాదములకు 10,000 దండములు మహాని బావా. ఓ దేవా దేవా. స్వామి పరమటొక్కయో దేశమున్నది పాల్గొండ స్వామి, మాది పాల్గొండ దేవా. ఎక్కడ ప్రవేశమైన నువ్వు మొన్న బట్ట గోవింద పాల్గొండ పరి పట్టణమేలే చిన్నాగిరెడ్డి. అయ్య నానాథుడు స్వామి. గోవింద చిన్నాగిరెడ్డి భార్యదేమో శీలమ్మ కొండమ్మ,
అవునమ్మా.
నేను దేవి కొండమ్మ. మహాని బావ, మాది పరమట దేశము, పాల్గొండ పట్టణం.
అమ్మా భక్తురాలా. అవునమ్మా. ఆహా.
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్నాడు నా ప్రాణనాథుడైన చిన్నాగిరెడ్డి వారు.
ఆహా. అవునమ్మా.
అటువంటి చిన్నాగిరెడ్డి భార్య అయినా నా పేరనగా శీలమ్మ కొండమ్మని పిలుస్తున్నారు స్వామి.
ఆహా. సంతోషం తల్లి.
స్వామి మహాన్ని బావ, మా పల్లి పట్నము కులము గోత్రము నామధేములు మిత్త విన్నవించాను.
అమ్మా భక్తురాలా. ఆహా.
మీ కుల గోత్ర నామధేములు వినించండి తండ్రి.
మరి అలాగే చెప్తాను, ఆలోచించు మా భక్తురాలా.
అలాగే స్వామి.
అమ్మ భక్తురాలా. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ రామ వినవిన భక్తురాలా హరి భక్తురాలా ఓ భక్తురాలా. మన దేశం భద్రాచలము మాదే కలదమ్మ ఓ భక్తురాలా. అటు భద్రాచలము చేస్తున్నదో చేచలనయ్యా మా తండ్రి గారు. అటు శేషాచలన భార్య గలదు తల్లి పేలూరు మా తల్లి గారు. అటు పేలూరమ్మ గర్భమందున ప్రేమత ఏడుగురు ఓ భక్తురాలా. అమ్మ భక్తురాలా,
స్వామి మహాని బావా.
మాది పరమట దేశం భద్రాచలము.
అవును దేవా.
అట్టి భద్రాచలం ఏలుతున్నాడు మా తండ్రి చేచాచలన.
అవును స్వామి.
అట్టి చేచాచలన భార్య గలదు మా తల్లి పేలూరమ్మ.
ఆహా. అవును స్వామి.
అట్టి పేలూరమ్మ గర్భమందున మేము ప్రేమతో ఏడుగురు జన్మించాము తల్లి భక్తురాలా.
ఆహా. వారెవరెవరు స్వామి?
మరి అలాగని తెలియదు అమ్మ భక్తురాలా. అమ్మ భక్తురాలా, అందరికన్నా పెద్దవాడమ్మ పెదోపులేసు నా భక్తురాలా. ఆయన కన్నా చిన్నవాడమ్మ చిన్నఓపులేసు ఓ భక్తురాలా. ఆయన కన్నా చిన్నవాడమ్మ కదిరి నరసింహ దేవుడ నరసింహ. ఆయన కన్నా చిన్నవాడమ్మ గురుమద్దులేటి దేవుడ మొదలేటి. ఆయన కన్నా చిన్నవాడమ్మ గోపాల స్వామి ఓ భక్తురాలా. ఆయన కన్నా చిన్నవాడమ్మ గోవిందరాజు ఓ భక్తురాలా. ఆయన కన్నా చిన్నవాడమ్మ శ్రీ వెంకటేశ స్వామి వెంకటేశ. అమ్మ భక్తురాలా,
స్వామి మహాన్ని బావా.
అందరికన్నా పెద్దవాడు పెద్ద ఓబలేసు.
అవును స్వామి.
ఆయన కన్నా చిన్నవాడు చిన్న ఓబలేసు.
అవును దేవా.
ఆయన కన్నా చిన్నవాడు కదిరి నరసింహుడు.
ఆహా. అవును స్వామి.
ఆయన కన్నా చిన్నవాడు ఈ యొక్క గనుముద్దులేటమ్మ.
ఆహా. అవును స్వామి.
నాకన్నా చిన్నవాడు గోపాలస్వామి.
ఆహా.
ఆయన కన్నా చిన్నవాడు గోవిందరాజస్వామి.
అవును దేవా.
అందరికన్నా చిన్నవాడు మా ముద్దుల తమ్ముడు శ్రీ వెంకటేశ్వరుడు అమ్మ భక్తురాలా.
తిరుపతిలో ఉన్న నల్లయ్యప్ప.
అవును మా భక్తురాలా.
అలాగనే స్వామి.
ఆహా అమ్మ భక్తురాలా, తపస్సు పట్టిన కారణమేమో నాతో తెలుపమ్మా నా భక్తురాలా.
స్వామి
నీవు ధర్మమైన యోగతలు కలిగిన నా భక్తురాలా, హరి భక్తురాలా.
ధాన్యము కొదవగలిగిన ఓ భక్తురాలా, హరి భక్తురాలా.
నీవు ధన్యమైన యోగతలు కలిగిన నా భక్తురాలా, హరి భక్తురాలా.
నీకేమి కొదవయో కలిగి తల్లి నీ వస్తేవమ్మా నాకు వేళకు. అమ్మ భక్తురాలా,
స్వామి మహాన్ని బావా,
నీకు ఏమి కొదవ కలిగి నా యొక్క కోవిల ముందు తపస్సు పట్టు ఉన్నావు తల్లి భక్తురాలా.
మరి తెలియదు ఆలకించు స్వామి.
మరి అలాగని తెలిపోమ్మా.
గోవిందా, ఏమి లేక నేను రాలేదు స్వామి నీ కోవిలకు.
మరి ఎందుకు వచ్చావు తల్లి?
స్వామి మహాన్ని బావా,
కులముద్ధారించాను. 6 మంది కొడుకులు కలిగారు, మాకు కొడుకులు పుట్టారు.
కుల గోత్రమెత్తి ఆడటానికి ఆడబిడ్డ లేదు,
ఆహా.
నాకు ఆడబిడ్డ లేదు.
ఏ?